Kodali Nani గారి మీద మీ అభిప్రాయం ఏంటి?
Kodali Nani ఇవాళ రాష్ట్రంలోనే ప్రజానికం అంతా కూడా సిగ్గుపడుతున్నాం అతని పేరు చెప్పాలంటే. అందరూ కూడా మహిళలే కానీ, ఇవాళ రైతులే కానీ, సామాన్యులే కానీ అతని పేరు చెప్పుకుంటే సిగ్గుపడుతున్నారమ్మా. ఇవాళ అతను కొడాలి నాని అని చెప్తారు ఎవరు అంటారు, gutka nani అంటే అర్థమైద్ది ఇవాళ. ఎందుకంటే gutka nani అంటే గుట్కా తినుకుంటా మత్తు ఎక్కేసేసి ఏం మాట్లాడుతున్నాడో అది తెలియకుండా మతి భ్రమించి మందు తాగినలాగా మాట్లాడతాడమ్మా. అతనికి ఒక విలువ అంటూ లేదమ్మా. ఖచ్చితంగా గుడివాడ ప్రజలందరూ రెడీగా ఉన్నారు రాము గారి నాయకత్వంలో. ఇవాళ అతను మొత్తం బయటికి లాక్కొచ్చి నడు రోడ్డు మీద కూర్చోపెట్టే టైం దగ్గరలో ఉందమ్మా. ఎందుకంటున్నానంటే వార పేద ప్రజల యొక్క డబ్బుని, పేద ప్రజల యొక్క రక్తాన్ని పిండేస్తున్నాడమ్మా. ఇవాళ ఆంధ్రప్రదేశ్ అంటే ఒక సంస్కృతి ఉంది, ఇవాళ ఒక సాంప్రదాయం ఉంది మనకి, ఇవాళ ఒక సంక్రాంతి, ఒక ఎడ్ల బండ్లు ఆ విధంగా ఉందమ్మా. కానీ ఎప్పుడూ లేని విధంగా ఎక్కడో ఒక కేసును అనే దాన్ని తీసుకొచ్చి ఒక గుడివాడలో పెట్టి ఒక యువతను నష్టం చేసి వారు కొన్ని కోట్ల రూపాయలు అతను పోగు చేసుకున్న వ్యక్తి ఎవరు ఉన్నారంటే ఈ యొక్క గుట్కా కొడాలి నాని అమ్మ. ఖచ్చితంగా నువ్వు ఆడించిన కేసునోకే కానీ, నువ్వు ఆడించిన పేకాటకే కానీ, నువ్వు ఆడించిన కోడి పందాలకే కానీ, నువ్వు వారి పేదవారి దగ్గర మొత్తం గుడివాడ ఎంత తినేసావా కానీ, నువ్వు పోలవరం గ్రావులో నువ్వు నీకు ఎంతెంత డబ్బులు నీకు ముట్టినాయో కానీ, వీటన్నిటి కారా నువ్వు ప్రజలకు సమాధానం చెప్పే అవసరం నీకు రానున్న 3 నెలల్లో నువ్వు సమాధానం చెప్పుకోవాల్సి వస్తుంది. ఖచ్చితంగా 3 నెలల్లో నిన్ను నడి రోడ్డు మీద కూర్చోపెట్టే టైం ప్రజలందరూ రెడీగా ఉన్నారని నేను సభాశాఖ తెలియజేసుకున్నాను.
టీడీపీ గురించి ఎప్పటికప్పుడు రోజా పలుమార్లు అసభ్యకరంగా మాట్లాడడం జరిగింది. ఆవిడ మీద మీ అభిప్రాయం ఏంటి?
రోజా గారి గురించి అమ్మా నేను చెప్పవసరం లేదు. రాష్ట్రంలో ఏ మహిళనైనా చెప్తారమ్మా, నాకన్నా ఎక్కువ మహిళను అడిగితే చెప్తారు. ఎందుకంటే ఒక సాటి మహిళని నేను మాట్లాడతాను, నాకే సిగ్గుసరంగా ఉందమ్మా తన గురించి మాట్లాడతాకి. తన రోజా అన్నం కన్నా ఐరన్ లెగ్ అంటారమ్మా. ఐరన్ లెగ్ ఎందుకంటే ఇవాళ వైఎస్ రాజశేఖర రెడ్డి గారిని తన అడుగు పెట్టిన తర్వాత ఏమైందో తెలుసమ్మా. అలా తను ఎక్కడ పాదం పెడితే అక్కడ పార్టీ మొత్తం సర్వనాశనం అమ్మ. నిన్న కాకుండా మొన్న జనవరి న్యూ ఇయర్కే ప్రతి ఒక్క ఎమ్మెల్యే గారు, మా ప్రభాకర్ గారు, నేనంతా ప్రజల మధ్య తిరిగి ప్రజల మధ్య విషయం చెప్తుంటే ఈ మహాతల్లి పబ్బలో ఎంజాయ్ చేసుకుంటా సోషల్ మీడియా వచ్చినాయమ్మ. ఇంకా ఈ తల్లి గురించి కానీ ఏం మాట్లాడతామమ్మా? ఇంకా చెప్పుకుంటే ఇంకా మాకు ఒక మహిళ గురించి చెప్తే ఇంకా మనకు నాకే సిగ్గుగా ఉందమ్మ తన గురించి మాట్లాడతాకి. ఒక ఐరన్ లెగ్ అయి ఉండి పబ్బలో డ్యాన్స్ చేసుకుంటూ సోషల్ మీడియాలో హర్ష చేస్తున్నాయమ్మ. ఇంకా తన కాడ ఒక మంత్రి అని చెప్పుకున్నామంటే ఆ యొక్క జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఎంత సిగ్గుచేటుతనంగా ఉంది అతని క్యాబినెట్ అనేది చెప్తున్నామమ్మ రోజా గురించి.